అందరికీ నమస్తే అండి. Welcome to Radha Inti Ruchulu. ఈరోజు కూరాకు ఉలవలు వేసి వంచినచారు ఎలా చేసుకోవాలో చూద్దాం. మా పక్క వంచినచారు అని పిలుస్తాము, మీ పక్క ఏమంటారో కామెంట్లో పెట్టండి. ముందుగా కుక్కర్ పెట్టుకొని ఒక కప్పు ఉలవలు వేసుకోవాలి. 2 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. మనం రెడీ చేసి పెట్టుకున్న కూరాకు వేసుకొని అందులోకి ఉప్పు కూడా వేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. 4 విజిల్స్ వస్తే ఉలవలు కూడా బాగా ఉడికిపోతాయి. ఒకేసారి వేసి పెట్టినా కూడా ఉలవలు బాగా ఉడుకుతాయి. ఇప్పుడు మసాలా ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. జీలకర్ర, మిరియాలు వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, తెల్లగడ్డ, టమాటో వేసి ఫ్రై చేసుకోవాలి. దాంట్లోకి కొంచెం చింతపండు వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని కొత్తిమీర కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు జార్ తీసుకొని మనం ఫ్రై చేసుకున్న ఈ మసాలాని మిక్సీ జార్లో వేసుకోవాలి. అందులోకి సాంబార్ పౌడర్ 2 స్పూన్లు వేసుకోవాలి. ఇప్పుడు 4 విజిల్స్ వచ్చాయి, చూద్దాం. చూడండి, ఇలా ఉడికించుకున్న ఉలవలు కూరాకును ఒక 2 గరిటెలు మసాలాలోకి వేసి రుబ్బుకోవాలి. చూడండి, ఇలా పక్కకు తీసుకుని కొంచెం చల్లారిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా మసాలా, అందులోకి ఈ ఉలవలు కూరాకును ఉడికించి వేసుకోవాలి. ఇలా వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని గ్రైండ్ చేసుకుందాం. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత స్టవ్ పైన పాత్ర పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు సాసులు వేసుకోవాలి. కరివేపాకు, కట్ చేసుకున్న ఆనియన్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు మనం ఉడికించి పెట్టుకున్న ఈ ఉలవలు కూరాకుని నీళ్ళంతా వంపేసుకుందాం. ఇలా హోల్స్ ఉన్న గిన్నెలోకి వంపేసుకున్న తర్వాత ఇది పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు చూడండి, ఆనియన్స్ ఫ్రై అయింది. మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలాను వేసి మనం కూరాకు ఉలవలు ఉడికించుకున్న వాటర్ ఉంటుంది కదా, అది కూడా వేసుకోవాలి. మళ్ళీ నీళ్లు సరిపోకపోతే కొంచెం వాటర్ కూడా వేసుకోవచ్చు. చూడండి, ఇలా వేసుకొని బాగా కలుపుకొని ఉప్పు సరిపోకపోతే కొంచెం ఉప్పు వేసుకోవాలి. అది ఒక్కసారి మరిగితే చాలు. ఇప్పుడు మనం ఉడికించుకున్న ఉలవలు కూరాకు చల్లగా అయింది.
ఇప్పుడు ఇలా ఒక గిన్నె అయినా ప్లేట్ అయినా తీసుకుని ఇలా ఒత్తుకుంటే ఇంకా ఏమైనా వాటర్ ఉంటే కిందికి వచ్చేస్తుంది. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. సాసులు వేసుకోవాలి. కట్ చేసుకున్న ఆనియన్స్, కరివేపాకు, 4 ఎండుమిరపకాయలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న ఉలవలు కూరాకును వేసి ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న శనగ్గింజల పొడి చల్లుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.